నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాజకీయాలు జుపక్సాకరంగా మారాయి. ప్రజలు ఇచ్చిన తీర్పుకు ఏమాత్రం విలువ లేకుండా పోయింది. కొందరు ప్రజాప్రతినిధులు ప్రజాస్వామ్యాన్ని మంట కలుపుతున్నారు. గెలిచిన మూడు నెలలకే కండువాలు మార్చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన Congress వంద రోజుల పాలన పూర్తి చేసుకుందో లేదో అప్పుడే ఫిరాయింపులు ప్రోత్సహిస్తోంది. అదేమంటే గత ప్రభుత్వం తమ ఎమ్మెల్యేలను లాక్కున్నందున తాము కూడా లాగేసుకుంటామనే విధంగా రాజకీయాలు చేస్తుంది. BRS నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు అంతా Congress, బీజేపీల గూటికి చేరుతున్నారు. ఇప్పటికే చాలామంది BRS ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. కానీ BRS నుంచి Congress కండువా కప్పుకున్న తొలి ఎమ్మెల్యే దానం నాగేందర్. Congress లో చేరిన దానం నాగేందర్ పైన అనర్హత వేటు వెయ్యాలని కోరుతూ BRS నేతలు స్పీకర్కు ఫిర్యాదు చేశారు. అయితే గతంలో మీరు చేసిందేంటని Congress BRS కు కౌంటర్ ఇస్తోంది. తాము చేసిన పనిని సమర్థించుకుంటోంది. పదేళ్ల పాటు అధికారంలో ఉన్న KCR విచ్చలవిడిగా ఫిరాయింపులు ప్రోత్సహించారు. Congress, TDP, బీఎస్పీ, చివరకు సిపిఐ ఎమ్మెల్యేలను ప్రలోభపెట్టి పార్టీలో చేర్చుకున్నారు. ప్రతిపక్షాలను అణచవేసేందుకు తెలంగాణ పునర్నిర్మాణం పేరుతో శాసనసభ్యులను చేర్చుకున్నారు. పదేళ్లలో ఇతర పార్టీల నుంచి మొత్తం ముప్పై తొమ్మిది మంది ప్రతిపక్ష ఎమ్మెల్యేలను BRS చేర్చుకుందని Congress ఆరోపిస్తుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత KCR మొత్తం ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను BRS లో చేర్చుకున్నారు. అందులో TDP నుంచి పన్నెండు మంది, Congress నుంచి ఐదుగురు, వైసీపీ నుంచి ముగ్గురు, బీఎస్పీ నుంచి ఇద్దరు, సిపిఐ నుంచి ఒకరిని చేర్చుకున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత మరో పదహారు మందిని చేర్చుకున్నారు. ఏకంగా విపక్ష పార్టీను తమ పార్టీలో విలీనం చేసుకున్నారు కూడా. కానీ ఇప్పుడు కాలం గిర్రున తిరిగింది. BRS ను ప్రతిపక్షంలో కూర్చోబెట్టింది. ఇంకేముంది, ఇప్పుడు Congress గేమ్ స్టార్ట్ చేసింది. పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలుచుకోవడం కోసం BRS నేతలకు గేట్లు బార్లా తెరిచారు రేవంత్ రెడ్డి. దీంతో హస్తం పార్టీ గూటికి క్యూ కడుతున్నారు. కానీ పార్టీ మారిన ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టాలని పిలుపునిచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇతర పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకొని ప్రతిపక్షాలకు అస్త్రంగా మారారు. అయితే Congress ఎమ్మెల్యేలు చేర్చుకోవడంతోనే ఆగుతుందా, లేక చేర్చుకున్న వారిలో ఒకరిద్దరికి మంత్రి పదవులు ఇచ్చే ఛాన్స్ ఉందా అనేది చర్చనీయాంశంగా మారింది. గ్రేటర్ నుంచి Congress ఒక్క సీటు కూడా గెలవలేదు. ఇప్పుడు దానంను పార్టీలో చేర్చుకున్న Congress ఆయనకు మంత్రి పదవి ఇవ్వనుందనే పుకార్లు షికారు చేస్తున్నాయి. మొత్తంగా Congress అధికారంలోకి రాగానే రేవంత్ సర్కార్ కూలిపోతుందంటూ నోరు పారేసుకున్న BRS కి ఇప్పుడు తగిన మూల్యమే చెల్లించుకుంటుందంటున్నారు విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.